నమస్తే, MARUTHINEWSకి స్వాగతం. నేను దీపిక. కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించిన ఖమ్మం జిల్లా అక్కినేని ఫ్యామిలీ ఫ్యాన్స్. మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజకీయాలకు దూరంగా ఉండే అక్కినేని కుటుంబం మీద మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజకీయాలకు దూరంగా ఉండే మా అక్కినేని వంశం మీద దుష్ప్రచారం చేసి రాజకీయ లబ్ధి కోసం వాడుకోవద్దని ఖమ్మం జిల్లా అక్కినేని ఫ్యామిలీ ఫ్యాన్స్ ఖండించారు.
మా అక్కినేని ఫ్యామిలీ అనేవారు రాజకీయాలకి సంబంధం లేకుండా వాళ్ళ యూనిటీ ఏందో వాళ్ళు చూసుకునేవారు. అనవసరంగా ఈ రాజకీయాలు మా అక్కినేని ఫ్యామిలీకి పూసి లేనిపోని వ్యాఖ్యలు గలీజ్ గలీజ్గా మాట్లాడటం అటువంటి మాకు నచ్చట్లేదు. కొండా సురేఖ గారు మా అక్కినేని నాగార్జున ఫ్యామిలీకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేదంటే మాత్రం మేము ఎక్కడికైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. అక్కినేని అభిమానులం అంటే ఏమిటో తెలుసుకోవాలి కొండా సురేఖ గారు. కొండా సురేఖ గారు మరీ మరీ తెలియజేస్తున్నాం మీకు, ఏదైనా ఉంటే మీ రాజకీయాల గురించి మాట్లాడుకోండి, ఎవరన్నా ఏమైనా అన్యాయాలు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడుకోండి. మా హీరో అక్కినేని నాగార్జున గారి ఫ్యామిలీ విషయంలోకి జోక్యం చేసుకుంటే మేము సహించేది లేదు. ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. అక్కినేని ఫ్యామిలీ అంటే తెలుసుకో. మేము కనుక దిగితే మాత్రం మీ రాజకీయము మీరంతా ఏమవుతారో తెలుసుకోండి ముందు. ముఖ్యంగా మేము అభిమానులము, ఎంత అభిమానిస్తామంటే ఇంట్లో ఫ్యామిలీని కూడా అంత అభిమాని. మేము అక్కినేని నాగార్జున ఫ్యామిలీని అంత అభిమానిస్తాం. మాకు చాలా బాధాకరంగా ఉంది మీరు మాట్లాడిన వ్యాఖ్యలను బట్టి. అది తప్పు. ఏదైనా ఉంటే మా నాగార్జున గారికి క్షమాపణ చెప్పాలని, అక్కినేని ఫ్యామిలీకి మీరు క్షమాపణ చెప్పాలని మేము ఖమ్మం అక్కినేని ఫ్యాన్స్ తరపు నుంచి కోరుకుంటున్నాం.
కొండా సురేఖ గారు అక్కినేని ఫ్యామిలీ మీద మాట్లాడటం చాలా తప్పు. అసభ్యక వ్యాఖ్యలు చాలా తప్పుగా మాట్లాడటం జరిగింది. ఇది చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అక్కినేని ఫ్యాన్స్ ఖమ్మం నుంచి.
ఇది మా కొండా సురేఖ ఏదంటే రాజకీయ పరంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోండి. అక్కినేని ఫ్యామిలీ రాజకీయం దూరంగా ఉంటారు. నాగేశ్వరరావు గారు కానీ, నాగ చైతన్య గారు కానీ, నాగార్జున గారు కానీ చాలా దూరంగా ఉంటారు. మేము దీనికి చాలా చాలా బాధపడుతున్నాము. దీనికి నాగార్జున గారికి, నాగ చైతన్య గారికి కొండా సురేఖ గారు ఇమ్మీడియట్గా సారీ చెప్పండి. లేకపోతే మేము ఎంత దూరం అయినా వెళ్తాము. మేము దీన్ని ఎంత ఎంత ముగించుకుంటే అంత మంచిదని కొండా సురేఖ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
వ్యాఖ్యలు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఖమ్మం జిల్లా తరపు నుంచి మా అక్కినేని కుటుంబం ఫ్యాన్స్ చాలా ఇదిగా ఉంటాం మేము. దానికి విరుద్ధంగా కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు క్షమాపణ కోరకపోతే మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి పరిస్థితులు.
మా హీరో అనేటోడు అనే వ్యక్తి ఏ విషయంలో కూడా వేలు పెట్టాడు. ప్లస్ రాజకీయంగా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమీ పట్టించుకోడు. ప్రస్తుతం మా నాగార్జున కానీ, మా అఖిల్ కానీ, మా చైతన్య కానీ, మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి జోలికి మేము పోయేటి వాళ్ళం కాదు. కొండా సురేఖ గారు బాధ్యతారహితంగా మాట్లాడారు. ఒక మంచి పదవిలో ఉండి వాళ్ళకి బేస్లెస్ వాదన చేసి దాన్ని ఇష్టం వచ్చేట్టు మాట్లాడి దాని మీద బేస్లెస్ లేకుండా ఎటువంటి కారణం లేకుండా మా హీరోని గుంజి మమ్మల్ని హీరోలనే కాకుండా మా ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పెట్టినట్టుంది. మేము ప్రతి ఒక్కళ్ళం కూడా దీన్ని ఖండిస్తున్నాం. దయచేసి మేము ఆమె ఇచ్చేసే వరకు, క్షమాపణ చెప్పే వరకు మేము ఈ పోరాటం మాత్రం ఆపం ఎట్టి పరిస్థితుల్లో. మేము డైలీ ఇదే విధంగా ధర్నాలు చేయడం కానీ ఇవన్నీ కానీ జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా కంప్లైంట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. మేము కూడా కంప్లైంట్ ఇస్తున్నాం.
కింగ్ నాగార్జున గారి మీద ఇలా కొండా సురేఖ మంత్రి గారు ఇలా తప్పుడు ఆరోపణలు చేయటము ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒక మంత్రి హోదాలో ఉండి మంత్రి హోదా కంటే ఎక్కువ మా కింగ్ నాగార్జున అంటే మాకు ఎంతో అభిమానము. ఆయన మాకు ఒక సీఎం కంటే ఎక్కువ మేము అంత అభిమానిస్తాము. మా ఇంట్లో మా కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ అభిమానిస్తాము. మాకు స్త్రీల పట్ల మా మేడం గారు అంటేనే చాలా గౌరవంగా మా కన్న తల్లిలాగా, మా వదిన గారిలాగా ఒక ఫ్యామిలీ మెంబర్గా మేము భావిస్తాము. అలా విధ ఉన్న మా అక్కినేని ఫ్యామిలీ మీద అలా కొండా సురేఖ మేడం గారు అట్లా ఈ వ్యాఖ్యలు తప్పుడు ఆరోపణలు ఇవ్వటము ఎంతవరకు కరెక్ట్ కాదని మా అక్కినేని ఫ్యాన్స్ ఖమ్మం తీవ్రంగా ఖండిస్తుంది.